హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపిస్తున్న చెట్టును మరుగుమందు తయారీలో ఉపయోగించి మనం పవర్ఫుల్ మరుగుమందును తయారు చేస్తాము. ఈ మరుగుమందును మనం భార్యాభర్తల మధ్య ఎటువంటి సమస్య ఉన్నా కూడా, అత్తాకోడల మధ్య ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఈ మరుగుమందును పెట్టొచ్చండి. ఈ మరుగుమందును పెట్టడం వల్ల ఎలాంటి వ్యక్తి అయినా కానీ మీ మాట వినాల్సిందే, మీ మీద ప్రేమ కలగాల్సిందే. అదేవిధంగా ఈ మరుగుమందును పెట్టడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమి రావండి. ఎంతటి వ్యక్తి అయినా కానీ ఈ మరుగుమందును పెట్టంగానే, పెట్టిన తర్వాత పెట్టకముందు మీరు గమనించండి మార్పు ఎలా ఉంటుందో. మీ మీద ప్రేమను 100% చూపిస్తారండి. అది అత్తైనా కానివ్వండి, భార్య అయినా కానివ్వండి, భర్త అయినా కానివ్వండి. ఈ మరుగుమందును పెట్టడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు రావండి. మా నెంబర్ పైన డిస్క్రిప్షన్ మీద ఉందండి, కావాల్సిన వాళ్ళు తీసుకో.